అనంతపురం హాస్పిటల్ అది ఎక్కడ?
డీటెయిల్స్ భయ్, డీటెయిల్స్.
ఈ ఫోన్ నెంబర్ కొట్టుకోండి, 733.
వీళ్ళు ఇట్లా వేయకూడదు. చూసే వాళ్ళు అక్కడ ఉండాలి, రాసే వాళ్ళు ఇక్కడ ఉండాలి, నాయన గాడి తీసుకుని ఇట్లా ఉండాలి. అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డాక్టర్ ఆ రూమ్ ఖాళీ ఉన్నాయి కదా, గవర్నమెంట్ కదా, ఆ చూపి దంట పెట్టి డాక్టర్ చూస్తారు కదా.
మర్యాద కాక మళ్ళీ కోనాటి మా చేతికి చంపేస్తాడు.
వస్తే పరీక్ష స్కానింగ్ చేసి మాత్రలు తగ్గదు అని.
దాంట్లో మాత్రం ఆపరేషన్.
ముందుగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా పేరు పులిమామిడి భార్గవ్ చంద్ర. నేను రమాదేవి హాస్పిటల్లో పిఆర్ఓగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మెడికల్ క్యాంప్ అనేది ముదిగుబ్బలో పెట్టడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం అందాలని ఒక మెడికల్ క్యాంప్ పెడుతున్నాము. ఈ క్యాంపులో వచ్చే ప్రతి ఒక్క పేషెంట్కి ఉచితంగా వైద్యం అందేలా ఏర్పాటు.
చిన్న సమస్య అయితే ఇక్కడే మందులు ఇచ్చి పంపించేస్తున్నాము. కొద్దిగా సమస్య ఉందనంటే మేమే హాస్పిటల్ తీసుకెళ్ళి అంతా ఉచితంగా వైద్యం చేపించి, మళ్ళీ ఇంటికి పంపించేటప్పుడు కూడా ఛార్జీలకు డబ్బులు ఇచ్చి పంపించే విధంగా ఏర్పాటు చేస్తున్నాము. ఇది కాకుండా వీళ్ళ సమస్యను బట్టి ఇక్కడ కొద్ది రోజులు ఉండాల్సి వస్తుంది. ఆ ఉన్న రోజులు భోజనం ఏర్పాటు కూడా మేమే హాస్పిటల్ నుంచి చేస్తున్నాము. ఈ విధంగా చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం అందాలని, అలాగే ఈ భజన కళాకారులందరికీ ఉచితంగా వైద్యం అందాలని కోరుకుంటూ సెలవు.